అందరికీ జ్ఞానశక్తి పీఠం తరపున మహాశివరాత్రి సందర్భంగా శుభాకాంక్షలు. ఆత్మబంధువులందరూ ఎలా కుశలమేనా? మేమైతే చాలా సంతోషంగా ఉన్నాము. ఇప్పుడు మేమేం చేస్తున్నామంటే ఇక్కడ మా అంటే సింగరాయకొండ పక్కన ఉన్నటువంటి బిట్రగుంట గ్రామంలో వెలిసి ఉన్నటువంటి కాళభైరవ స్వామి యొక్క దర్శనం కోసము మేము వచ్చి ఉన్నాము. ఇక్కడ పైకి వెళ్ళడానికి మెట్లు ఉన్నాయి, మెట్ల మీదుగా వెళ్తున్నాము. అలాగే ఇక్కడ ఒక ముఖ్యమైనది కనిపిస్తుంది. ఏంటంటే ఇక్కడ అప్పుడప్పుడు ఒక ప్రత్యేకమైన కార్యక్రమాలప్పుడు ఇక్కడ జ్యోతి ప్రజ్వలన జరుగుతూ ఉంటుందట. దానికోసమనే ఇక్కడ మెట్లు పెట్టి చాలా ఎత్తు మీద ఆ యొక్క ద్వీపాన్ని పెట్టున్నారు, కట్టడం కట్టి. అది చాలా ఎత్తుగా ఉన్నందువల్ల మేము కొంత పరిధికే ఎక్కాము, కొంచెం ఎక్కలేక ఆగిపోయి ఉన్నాము. ఇది చూడండి, మీరు కూడా దర్శించండి. ఇక్కడ జ్యోతి ప్రజ్వలన జరుగుతూ ఉంటుంది కొన్ని ప్రత్యేక సందర్భాలప్పుడు. మేము తిరిగి మళ్ళీ వెళ్తున్నాము పైకి ఎక్కలేక. ఇదంతా చుట్టుపక్కల ఆలయం ఆవరణలో ఉన్నటువంటి వాతావరణము చాలా ఆహ్లాదంగా పచ్చగా పచ్చ పచ్చని పైర్లతోటి ఎంతో కమనీయంగా చాలా సుందరంగా ఉంటుంది. అందరూ దర్శించండి ఈ యొక్క వాతావరణాన్ని.
మేము ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా మొత్తం ఒకసారి చూపించచ్చు.
అలాగే ఇప్పుడు శివరాత్రి సందర్భంగా, మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ హోమం జరిగింది. ఇక్కడ హోమ కార్యక్రమంలో మేము కూడా పాల్గొని మేము కూడా పాలు పంచుకున్నాము. మీరు కూడా రాలేనటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క హోమాన్ని మీరు ప్రత్యేకంగా చూసి మీరు అందరూ కూడా నమస్కరించి శివుని యొక్క అనుగ్రహం పొందండి. తీసుకుంటున్నారు అందరూ, చూస్తున్నారు, దర్శించారా? ఓకే, సరే మళ్ళీ వెళ్దాం పదండి ముందుకి. ఇక్కడ ధ్వజస్తంభం, ప్రతి ఆలయానికి ధ్వజస్తంభం అనేది చాలా ముఖ్యం. అలాగే మేము ధ్వజస్తంభం దగ్గరికి వచ్చి <laughs> నమస్కరించుకొని ఆ ధ్వజస్తంభానికి ప్రదక్షిణలు చేసి పసుపు కుంకుమ ధరించి మేము మనసారా దైవానికి మేము అనుగ్రహం పొందాము. మీరు కూడా దర్శించండి. రాలేనటువంటి వాళ్ళు ఈ యొక్క మహా కాలభైరవుని స్వామి యొక్క దర్శనాన్ని, ఈ ధ్వజస్తంభం యొక్క దర్శనాన్ని కూడా పొందండి. ఒకవేళ రాలేకపోయినా చూసి పొందడం కూడా చాలా అదృష్టంగా భావించండి. ఇక్కడ అమ్మవారు ఉన్నారు. ఆ మహాతల్లి జగన్మాత యొక్క దర్శనం కూడా తీసుకున్నాము, మీరు పొందండి. అమ్మవారి యొక్క ప్రదక్షిణ చేస్తూ ఉన్నాము. రాలేనటువంటి వాళ్ళు మీరు దర్శన భాగ్యానైనా పొందండి. ఈ విధంగానైనా పొందాలని మేము మనస్ఫూర్తిగా వేడుకుంటూ మీకు ఈ యొక్క వీడియోని మేము చూపించడం జరుగుతుంది.
అలాగే కొంచెం ముందుకు వెళ్తున్నాము. ఇంకా ఏమేమి ఉన్నాయో మేము చూస్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ నాగప్రతిష్ఠలు ఉన్నాయి. ఆ నాగ దేవతల యొక్క మహిమ ఏంటంటే అందరికీ తెలుసు. చాలా చాలా ముఖ్యమైన మహిమలు ఉంటాయి వీళ్ళకి. ఏంటంటే సంతానం లేని వారికి సంతానం భాగ్యం కలుగుతుంది.
లాస్ట్గా
ఎక్కువగా చాలా మందికి నాగదోషాలు ఉంటాయి. ఆ నాగదోషాల పరిహారం కోసం ఈ దర్శన భాగ్యాన్ని మీరు పొందండి. అలాగే మేము శివునికి ప్రీతికరమైనటువంటి
ఆకు బిల్వపత్రం.
మారేడు దళాన్ని తీసుకొచ్చి ఆ శివునికి మారేడు దళం అంటే చాలా ప్రీతికరం. ఏమీ లేని పేదలు, నిరుపేదలు ఒక మారేడు దళం పెట్టినా సరే శివుడు ఎంతో ఉత్సాహంతో ఆనంద పరవశంతో బోలాశంకరుడు గనుక ఆయన చాలా బోలాశంకరుడు ఎంతో ఆనందంతో మనకు వరాలు ఇస్తారని అందరూ అంటుంటారు. కనుక మేము కూడా మేమెంతో మాకు గొప్ప అంటే దేవునికి ఇష్టమైన ఒక మారేడు దళాన్ని స్వయంగా సేకరించి ఆయనకి సమర్పిస్తున్నాము మేము. అది మీరు దర్శించండి. ఒకవేళ మీకు సమర్పించే అవకాశం లేని పక్షంలో కనీసం దర్శన భాగ్యాన్ని పొందుతారని మేము మీకు ఇది చూపిస్తున్నాము. ప్రతి ఒక్కళ్ళు ఆ యొక్క నాగదేవతలు ప్లస్ ఆ యొక్క మహాశివుని యొక్క దర్శనాన్ని పొంది అనుగ్రహం పొందాలని మేము కోరుకుంటున్నాము. మీ అందరి తరపున మేము అనుగ్రహం పొందుతూ మీకు అనుగ్రహాన్ని పొందేలా అవకాశాన్ని కల్పిస్తున్నందుకు అందరూ దర్శించండి. అలాగే శివునికి మనము అభిషేకాన్ని అంటే గొప్పగా చేయలేకపోయినా సరే ప్రతి ఒక్కళ్ళు పేదవాళ్ళు సైతం చేయగలిగే అభిషేకం అంటే జలాభిషేకం అంటారు దీన్ని. ప్రతి ఒక్కళ్ళు చేయగలిగినటువంటి ఎలాంటి వాళ్ళని సరే పేదవాళ్ళు ధనికులని తేడా లేకుండా శివుడు ఎప్పుడూ కూడా చాలా నిరాడంబరంగా ఉంటాడు. ప్రతి ఒక్కరికి అందుబాటులో. అంటే దైవం అంటే గొప్పగా అంటే పూలతోటి బంగారు పుష్పాలతోటి గొప్ప గొప్పగా అలంకరణ ఆయన కోరుకోడు, గొప్ప గొప్పగా పూజలు ఆయన కోరుకోడు. కనుక ఒక చెంబుని ఒక ముంత నీళ్ళతో అభిషేకం చేసినా సరే పొంగిపోయి బోళాశంకరుడు ఆయన. కనుక ఆయన యొక్క మేము ఇప్పుడు ఒక చిన్న ముంతలో ప్రేమతోటి మేము నీళ్లు తెచ్చి ఆయనకి అభిషేకం చేస్తున్నాము. మీరు కూడా ఆ అభిషేకాన్ని తిలకించి ఆయన యొక్క అనుగ్రహం పొందాలని పొందుతున్నారని మేము అనుకుంటున్నాము. దయచేసి అందరూ కూడా శివుని యొక్క మహిమను ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందండి, బోళాశంకరుని యొక్క అనుగ్రహాన్ని పొందండి. అలాగే మేము విభూతిని ధరిస్తున్నాము, మీరు కూడా ధరిస్తున్నట్లుగా మీ యొక్క అనుభూతిని పొందండి. మనము చేయలేకపోయినా సరే చేసినంత అనుభూతి పొందుతున్న మనస్ఫూర్తిగా హృదయంతో ఆ యొక్క అనుభవాన్ని మనం చేసినట్లే లెక్కకు వస్తుంది అన్నమాట. అందుకని మీకు చూపిస్తున్నాము. ఇక్కడ మనము కాయల భైరవ యొక్క స్వామి దర్శనాన్ని మీరు చూడండి, మీకు చూపిస్తున్నాము దర్శనము. అమ్మవారి అనుగ్రహం తీసుకుంటున్నాము. ఇక్కడ అమ్మవారి పాదాలను మేము పట్టుకొని ఆమెను యొక్క సేవిస్తూ ఉన్నాము.
ఆ తదుపరి మరలా మేము ఇక్కడికి వస్తున్నాము. అమ్మవారి అదే కాలభైరవి ఇక్కడ మెయిన్ మూలము ఏంటంటే కాలభైరవ స్వామి. ఆయన చాలా మహిమగల స్వామి అంట. అయితే మాకు ఇంకా తెలియదు. మేము ప్రస్తుతం ఇంతకుముందు ఒకసారి వచ్చున్నాము, ఇది రెండోసారి వచ్చాము. మేము ఏ గుడికి వచ్చినా సరే అమ్మ అని మేము కనకదుర్గమ్మ తల్లినే మేము అనుకుంటూ ఉంటాము. ఇప్పుడు కూడా నేను అమ్మ తల్లి భవానీ దుర్గమ్మ తల్లి జ్ఞానశక్తి దుర్గమ్మ అనే నామమే నాకు వస్తుంది. ఇదిగా దర్శనం చేసుకొని కాలభైరవ స్వామి దర్శనము అందరూ తిలకించండి, అనుగ్రహం పొందండి. మేము అలాగే కొంచెంసేపు అలా కూర్చొని ఆ అమ్మకి ఆ కాలభైరవ స్వామి రూపంలో ఇక్కడ కొలువై ఉన్న కనకదుర్గమ్మ తల్లికి మేము ధ్యానం చేసుకుంటున్నాము. ఇక్కడ అందరూ దీపాలు పెట్టున్నారు. ఇక్కడ అవే కాకుండా ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న ఉప ఆలయాలు ఉన్నాయి. ఫస్ట్ ఇక్కడ వినాయక స్వామి ఆ దర్శనానికి కూడా మేము వచ్చున్నాము. ఆయన అనుగ్రహం కూడా మీరు తీసుకోండి. వినాయక స్వామి దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళా ఇంకొక దేవాలయం, చిన్న ఉప దేవాలయం ఉంది, లక్ష్మీ అమ్మవారు. ఆ అమ్మవారి దర్శనం కూడా మేము తీసుకున్నాము. మీరు కూడా పొందండి. అలాగే ఇక్కడ అయ్యప్ప స్వామి చిన్న ఆలయం కూడా ఉంది. ఆ స్వామి ఆలయం అక్కడికి కూడా వచ్చి ఆ యొక్క అయ్యప్ప స్వామి యొక్క అనుగ్రహం కూడా తీసుకుంటున్నాం. మీరు పొందండి. ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి. ఒకసారి నవగ్రహాలను కూడా మీరు దర్శించండి. నవగ్రహాలు కూడా మన యొక్క జీవితానికి అవి చాలా మూలాధారం అంటారు. మన జీవితం మొత్తం కూడా గ్రహాల యొక్క సంరక్షణలోనే ఉంటుంది మన స్థితిగతి కూడా. కనుక ఒకసారి మీరు నవగ్రహాలను కూడా దర్శించి వారి యొక్క మంచి స్థితి కలిగేలా వారి యొక్క అనుగ్రహం పొందండి. ఇది యొక్క ఆలయం యొక్క మొత్తం ఆవరణం. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం, పచ్చని పైరుల మధ్యలో కొలువయ్యి ఆ కాలభైరవ స్వామి కొలువై ఉన్నారు. మేము కూర్చొని ధ్యానంలో ఆ యొక్క స్వామి యొక్క మహిమను మేము చూస్తూ మేము అంటే జ్ఞానంతో ఆయన యొక్క మహిమను పొందుతూ ఆ యొక్క దేవునితో మేము మాట్లాడుకుంటూ కాసేపు అలా కూర్చొని ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. ఏంటి ఆ స్వామి యొక్క మహిమ ఏమిటి, మాకు ఏ విధంగా ఒక అమ్మవారు ఈ రూపంలో మాకు అనుగ్రహం ఇస్తుందో దానికోసం మేము ధ్యానంలోకి వెళ్తున్నాము. దాన్ని ధ్యానం చేస్తూ అలాగే అన్ని దర్శనాలు అయిపోయాయి. అందరి దర్శనాలు అయిపోయి ఇంక అందరిని దర్శించుకొని మేము తిరిగి ప్రయాణం పెట్టాము. దేవునికి సెలవు తీసుకుంటూ ఉన్నాము. కాలభైరవ స్వామి రూపంలో ఉన్న నా తల్లి దుర్గమ్మకి సెలవు తీసుకుని మేము ఇంటికి బయలుదేరుచున్నాము.